Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథదానం నూట ఇరవయో అధ్యాయం మొదటి నుండి ఏడు వచనములు. నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, ఆయన నాకు ఉత్తరమిచ్చెను. యెహోవా, అబద్ధమాడు పెదవుల నుండి మోసకరమైన నాలుక నుండి నా ప్రాణమును విడిపించుము. మోసకరమైన నాలుక ఆయన నీకేమి చేయును? ఇంతకంటే అధికముగా నీకేమి చేయును? తంగెడు నిప్పులతో కూడిన బాణములను, బలాఢ్యుల వాడిగల బాణములను నీ మీద వెయ్యును. అయ్యో, నేను మెసేకులో పరదేశినై ఉన్నాను, కేదారు గుడారముల యొద్ద కాపురమున్నాను. కలహప్రియుని వద్ద నేను చిరకాలం నివసించిన వాడను. నేను కోరినది సమాధానమే, అయినను మాట నా నోట వచ్చిన తోడనే వారి యుద్ధమునకు సిద్ధమగుదురు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఈ కీర్తనతో ప్రారంభమై రాబోయే పదిహేను కీర్తనలకు యాత్రల కీర్తనలు అని పేరు. ఇలా అనువదించబడిన హెబ్రూ పదానికి ఎక్కి వెళ్ళడం అని అర్థం. ఇక్కడ వాడబడినట్టు ఈ పదంలోని అంతరార్థమేమిటోనని పండితులు చాలా తర్జన భర్జనలు జరిపి వివిధ రకాలైన అభిప్రాయాలు చెప్పారు. బహుశా అన్నిటికన్నా మంచి అభిప్రాయం నిర్గమకాండం ముప్పై నాలుగవ అధ్యాయం ఇరవై మూడు నుండి ఇరవై నాలుగు మరియు ద్వితీయోపదేశకాండం పదహారో అధ్యాయం పదహారో వచనం ప్రకారం వారి ఆచారాన్ని బట్టి సంవత్సరంలో మూడుసార్లు వారు పండుగ సమయాల్లో యూదులు యాత్రికులుగా జెరూసలేంలో దేవుని ఆరాధించేందుకు వెళ్లారు. యూదా కొండల్లో ఎత్తైన ప్రదేశంలో యెరూషలేం ఉంది. అందువల్ల ఎక్కువ మంది అక్కడికి చేరాలంటే ఎక్కవెళ్ళవలసి ఉంది. దారిలో వారు ఈ యాత్రల కీర్తనలు పాడుకునేవారనుకోవచ్చు. నూట ఇరవై రెండవ కీర్తనలోని మొదటి మరియు నాలుగు వచనములు ఈ పదిహేను కీర్తనకి మూలవాక్యాలుగా ఉండవచ్చు. ఇప్పుడు విశ్వాసులకు ఉండవలసిన ముఖ్యోద్దేశం కూడా ఆధ్యాత్మికంగా ఎక్కిపోయి దేవునికి మరింత చేరువ కావడమే. ఈ యాత్రల కీర్తనలోని ఆధ్యాత్మిక ఉపదేశాలను ఆచరణలో పెడితే తప్పక అలా జరుగుతుంది. ఈ కీర్తనలు చాలా వరకు చిన్నవి. ప్రార్థనలు గంభీరంగా శక్తివంతంగా ఉండాలంటే సుదీర్ఘంగా ఉండవలసిన అవసరం లేదనివి తెలియజేస్తున్నవి. రెండో వచనం ప్రకారం కీర్తనాకారుడికి శ్రమలు, అబద్ధాలు కొండలు పలికే వారి మూలంగా కలిగిందని అర్థమవుతున్నది. అబద్ధాలు, కపటాలు, అపనిందలు అన్ని వైపులా ఉన్నప్పుడు మనం దేవునికి మాత్రమే మొరపెట్టాలి. మనల్ని మన ఆధ్యాత్మిక జీవితాల్లో ఎత్తుకు తీసుకెళ్లేందుకు ఇలాంటి పరిస్థితులను దేవుడు వాడుకుంటాడు. మూడు మరియు నాలుగు వచనములలో అబద్ధాలాడేవారి పట్ల, మోసగాళ్ల పట్ల దేవుడు సరైన సమయంలో తగిన రీతిలో వ్యవహరిస్తాడు అని తెలియజేస్తున్నాడు. అబద్ధాలాడే నాలుకలు పదునైన బాణాల్లాంటివని సామెతల గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం పద్దెనిమిది వచనంలో, అలాగే యాకోబు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఆరో వచనంలో రాయబడి ఉన్నది. అలాంటి వారికి దేవుడు పంపే తగిన శిక్ష బాణాలు, మంటలే. చివరికి ఆయన తన ప్రజలందరినీ అబద్ధికుల నుంచి, కొండలు చెప్పే వారి నుంచి విడిపించి అలాంటి వారు లోకంలో లేకుండా చేస్తాడు.
ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఏడో వచనం చదవండి. ఐదో వచనంలోనే మెసేకు ఇశ్రాయేలుకు ఉత్తరాన చాలా దూరంలో ఉంది, కేదారు దక్షిణాన ఉంది. రచయిత ఒకే సమయంలో రెండు చోట్ల ఉండడం సాధ్యం కాదు. ఇక్కడ ఇతడు అలంకారిక భాషను ఉపయోగిస్తున్నాడు. తన ఇరుగు పొరుగు వారు దేవుని ఎరగని ఆ అటవిక జనం లాంటి వారుగా అతనికి అనిపించింది. ఆరు మరియు ఏడు వచనం గమనిస్తే నచ్చని వ్యక్తి దగ్గర ఎంత మంచి మాటలు చెప్పినా వాటిని అపార్థాలే చేసుకుంటారని అర్థం చేసుకోవచ్చు. కీర్తనకాడికి అదే ఎదురైంది. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం పద్దెనిమిది వచనంలో శక్యమైతే మీ చేతనైనంత మటుకు సమస్త మనుషులతో సమాధానంగా ఉండుడి అని రాయబడినది. అందరితోనూ శాంతి సమాధానాలతో జీవించటం అస్తమానం కుదరదు. శాంతి కోసమని ఆధ్యాత్మిక సూత్రాలకు నీళ్లొదలకూడదు, లేక మూర్ఖత్వంతో రాజీ పడకూడదు. దేవుడు కొద్ది వాక్యమును దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియా పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. అయ్యా తండ్రి, మరి నూట ఇరవయో కీర్తనలో తండ్రినైనా మరి యాత్రల కీర్తనలుగా మీరు మాకు చెప్పి ఉన్నారు. తండ్రి నీకు స్తోత్రాలు. తండ్రినైనా వారు ఆ మందిరానికి వెళుతూ ఉంటున్నప్పుడు ఆ మార్గ మధ్యలో పాడుకునే పాటల్లాగా కీర్తనలాగా ఇవి ఉండేవి అని అయా తండ్రి చరిత్రకారులు చెబుతూ ఉంటున్నారు. దేవానికి వందనాలు, స్తోత్రములు. నిజమే ప్రభా, ఈ ఆధ్యాత్మికమైనటువంటి యాత్ర కీర్తనలు చదువుతూ ఉంటున్నప్పుడు, ధ్యానిస్తూ ఉంటున్నప్పుడు ఎన్నో గొప్ప సత్యాలు ప్రభా మీరు మాకు బోధిస్తూ ఉంటున్నారు. దేవానికి వందనాలు, స్తోత్రములు. అవును ప్రభా, మేము శ్రమలో నీకు మొరపెట్టినప్పుడు మాకు ఉత్తరమిచ్చే దేవుడవు తండ్రి. అవును ప్రభా, అబద్ధమాడు పెదవుల నుండి, మోసకరు నాలుక నుండి మా ప్రాణములను విడిపించువాడు నీవే. మా మీద ఎంతమంది ఎన్ని రకాల అబద్ధాలాడినా, నిందలు వేసినా, ఏ విధంగా మాట్లాడినా కూడా అయ్యా మమ్మల్ని విడిపించి మా ప్రాణం కాపాడువాడవు నీవే తండ్రి. నీకు స్తోత్రములు తండ్రి. అవును ప్రభా తండ్రి, నాలుకను ప్రభా తండ్రి ఈజీగా ప్రభా తండ్రి నేను తిప్పేస్తూ, కొండెములు చెబుతూ, అబద్ధాలు చెబుతూ, మోసాలు పలుకుతూ అయా తండ్రి నేను భయంకరంగా తండ్రి నేను నీ బిడ్డలను హింసించినప్పుడు అయా ప్రభా తండ్రి వాడిగల బాణములాగా వారి మాటలు తండ్రి మా మీదకి వచ్చినప్పుడు మేము దేనికి భయపడవలసిన అవసరం లేదని, అయ్యా నువ్వు మాతో ఉన్నావని అయా తండ్రి ధైర్యంగా తండ్రి అడుగులు ముందుకేయటానికి నీ కృపను దయచేయమని అడుగుచూ ఉంటున్నాం. అవును ప్రభా తండ్రి, ఎవరెన్ని మాటలు మాట్లాడినా, ఏ పరిస్థితులు మా మీదకి వచ్చినా మేము భయపడవలసిన అవసరం లేదని అయ్యా మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. దేవా, నువ్వు గొప్ప దేవుడవు, నమ్మదగిన దేవుడవు తండ్రి.
తండ్రి, మా చేతనైనంత మటుకు సమస్త మనుషులతో సమాధానంగా ఉండటం అయ్యా మాకు నేర్పించమని అడుగుచుంటున్నాం తండ్రి. అవును ప్రభా తండ్రినైనా మేము రాజీ పడకుండా దేని విషయంలో ప్రభా మూర్ఖత్వంతో రాజీ పడకుండా అయా తండ్రి నీ ఆధ్యాత్మిక సూత్రాలను నీళ్ళొదలకుండా అయా సమాధానం కోసం అయా ప్రభా తండ్రి ముందు కదులుటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం. దేవా సహాయం చేయమని అడుగుచుంటున్నాం. ఎంతోమంది తమ ప్రార్థన అవసరతలు ప్రభా కామెంట్ రూపంలో తెలియజేస్తూ ఉంటున్నారు. తండ్రి వారు అనేక సమస్యలతో బాధపడుతున్నారు. గర్భఫలం, ఉద్యోగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు అయా తండ్రి వారి యొక్క సమస్యల నుంచి విడిపించండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనను బలపరచండి. దేవా తండ్రి సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం ఆత్మబలం చేత నింపి నడిపించండి. అత్త సాక్షులవుతున్న ఆత్మలకు శాంతి సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మదిని అనుగ్రహించండి. బలహీనులు బలపరచండి. దేవానికి స్తోత్రములు. కోత విస్తారంగా ఉంది ప్రభువా, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారితో ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. కాలనీ నాయకులు, గ్రామ నాయకులు, రాష్ట్ర నాయకులు, దేశ నాయకులు, ప్రతి ఒక్క నాయకుని జ్ఞాపకం చేసుకోండి. చక్కని పరిపాలన అందించుటకు నీ పరలోకపు జ్ఞానంతో నింపమని అడుగుచూ ఉంటున్నాం. దేవా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాదు నాయన, ప్రతి బిడ్డను పేరు పేరున మీరు దీవించండి, ఆశీర్వదించండి, కృప చూపించి నడిపించమని అడుగుచూ ఉంటున్నాం. మా ఆశ్రయ దుర్గమా, మా కోట, మా అండ, మా బలమా, మా రక్షణ శృంగమా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం, సహాయం చేయండి. ఎంతమంది అయితే అయా తండ్రినైనా మరి జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్నారు, ఆ బిడ్డల జీవితాల్లో మీరు ఇచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం. అయా తండ్రి దిక్కులేని వారిని, విధవరాండ్రిని, కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అన్యాయంగా శిక్ష అనుభవిస్తూ జైల్లో మగ్గుతున్న వారిని విడిపించమని అడుగుచున్నాం తండ్రి. తప్పు చేసి శిక్ష అనుభవిస్తున్న వారిలో మారుమనసు పశ్చాత్తాపం అనుగ్రహించండి. అంతేకాకుండా ప్రభా తండ్రి దేవా ఇదిగో తండ్రి నైనా అనేక సమస్యల కారణంగా కోర్టు చుట్టూ తిరుగుతున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుచుంటున్నాం. దేవా సహాయం చేయండి. అయా తండ్రి ఒక్క రూపాయి డబ్బులు లేక ఇబ్బంది పడుతున్నవారు తండ్రినైనా మరి తినడానికి తిండి లేక ఇబ్బంది పడుతున్నవారు తండ్రినైనా అప్పుల పాలయ్యి తండ్రి ఒక చింత డబ్బులు కూడా ప్రభా తండ్రి ఆత్మహత్య చేసుకున్న ప్రేరేపణ కలుగుతున్నవారు, వారందరినీ కూడా విడిపించండి నాయన. భయంకరమైన పరిస్థితి అయ్యా, ఆ పరిస్థితి నుంచి విడిపించగలిగిన వాడు నువ్వొక్కడివే కాబట్టి అయ్యా విడిపించమని అడుగుచుంటున్నాం తండ్రి. వారి బంధకాల నుంచి విడిపించండి నాయన.
కొందరైతే ప్రభా తండ్రి వ్యసనాలకు అలవాటు పడిపోయారు. అయా భయంకరమైన వ్యసనాలు, తాగుడుకు అలవాటు పడిపోయినారు, జూదానికి అలవాటు పడిపోయిన వారు, అయా తండ్రి భయంకరంగా తండ్రినైనా వేష సాంగత్యం చేస్తున్నటువంటి వారు, అయా తను వీరందరిలో తండ్రి మారు మనసు పశ్చాత్తాప అనుగ్రహించి అయా వారిలో తండ్రినైనా మార్పును తీసుకురమ్మని అడుగుచూ ఉంటున్నాం. తండ్రి సహాయం చేయండి. అయ్యా మేము తండ్రి అందరితోనూ సమాధానంగా ఉండుట కృప చూపించమడుగుతున్నాం. ఎక్కడ గర్వంతో అహంకారంతో మేమే నీతిమంతులం అనుకునే తండ్రి ఆత్మీయ గర్వంతో విర్రవీగిపోకుండానట్లు మమ్మల్ని మేము తగ్గించుకుంటూ నేను మాత్రం హెచ్చిస్తూ ముందు కదులుట కృప చూపించమని అడుగుచుంటున్నాం. మా బలహీనతలను ప్రభా తండ్రి మేము జ్ఞాపకం చేసుకొని దానికి తగినట్టుగా తండ్రినైనా నీ తండ్రి నీ యొద్ద ప్రార్థనలో తండ్రి ఆ బలహీనతలన్నిటి నుంచి విడిపించబడుట కృప చూపించమని అడుగుచున్నాం తండ్రి. దేవా, నువ్వు మాత్రమే మాకు సహాయం చేయగలడు కాబట్టి అయా సహాయం చేయమడుగుచున్నాం. ప్రతి విషయాన్ని నీ పాదాల చెంత పెడుతున్నాం, సహాయం చేయండి. సమస్తము ప్రభా నీకే అప్పచెప్పుకుంటున్నాం, మమ్మల్ని తగ్గించుకుంటున్నాం. నేను మాత్రం హెచ్చిస్తూ ఇనపలను మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు వారి దివ్యనామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.